మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. Raj Tarun Lavanya విషయం గురించి 1 మంత్ నుంచి అలా వింటూనే ఉన్నాం. సో నిన్న ఒక లేడీ వచ్చి స్కార్ఫ్ కట్టుకొని ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో దాని గురించి మనతో మాట్లాడడానికి లాయర్ విజయలక్ష్మి గారు మనతో ఉన్నారు. నమస్కారం మేడం. మేడం, నిన్న ఆ వీడియో మీరు చూసే ఉండి ఉంటారు. Raj Tarunకి అసలు మ్యాటర్ లేదు, అసలు దేనికి పనికిరాడు అంటూ ఒక లేడీ స్కార్ఫ్ కట్టుకొని చెప్పడం జరిగింది. అంటే ఇదే విషయంలో Lavanya కూడా ఇంతకుముందు చెప్పడం జరిగింది, నాకు మగవాళ్ళు కావాలి అంటే ఇతను మగవాడు అయ్యుండి కూడా మాకు మగవాళ్ళు కావాలి, మగవాళ్ళు పంపియు అని అన్నారంటే దాని అర్థం కూడా అదే అంటూ చెప్పడం జరిగింది. సో దాని గురించి మీరు ఏం మాట్లాడతారు మేడం?
Raj Tarunకి ప్లస్ Lavanyaకి ఉన్నటువంటి రిలేషన్ ఏంటి అనేది వాళ్ళిద్దరి 11 సంవత్సరాల జీవన విధానంలో బట్టి వాళ్ళకి అర్థమవుతుంది. మనము చూసిన దాన్ని బట్టి మనం నిర్ణయించడానికి లేదు. కాంట్రవర్షియల్ వచ్చినప్పుడు ఎవరు ఏమైనా మాట్లాడచ్చు. ఇప్పుడు Raj Tarun మ్యాటర్ లేదని Lavanya అన్నది కదా అని నాకు ఆయనకి ఏం మ్యాటర్ లేదని ఈమె మెడికల్ సర్టిఫికెట్ తెచ్చిస్తుందా? ఎమోషన్స్ ఉంటాయి, అగ్రెసివ్స్ ఉంటాయి. ఎమోషన్స్కి హ్యూమన్ బీయింగ్స్ అనేది అతీతులు అయితే కాదు కదా. అలాంటప్పుడు ఎవరు ఉక్రోషంలో ఏమైనా మాట్లాడచ్చు.
ఓకే.
Raj Tarun కూడా అన్నారు ఏమని, నేను మ్యారేజ్ చేసుకునే ఉద్దేశంతో నేను ఉండలేదు, ఆమె ఫస్ట్ నా గ్రాటిట్యూడ్ చూపించింది కాబట్టి నేను తనతో ఉన్నాను, తను నాకు చూపించింది కాబట్టి ఆ కృతజ్ఞత ప్రకారం నేను కూడా తనకి హెల్ప్ చేస్తున్నాను అని చెప్పన్నారు. 11 సంవత్సరాలు వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారంటే, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు అంటే ఏ విధమైనటువంటి రిలేషన్ ఉంది అనేది, ఏ విధమైనటువంటి ఫిజికల్ రిలేషన్ ఉంది అనేది వాళ్ళిద్దరికి ఆమె నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్తుంది. అదే Lavanya మగతనం లేని వ్యక్తితో ప్రెగ్నెంట్ అయ్యాను అని కూడా చెప్తుందిగా. మరి అప్పుడు Lavanya చెప్పే మాటల్లో ఏ మాటని మనం నమ్మాలి, ఏ మాటని ఆ మాటని తీసుకొని నీ వల్లే ప్రెగ్నెంట్ అయిందని ఈ మాస్క్ పెట్టుకున్న ఆమె చెప్పొచ్చు కదా. ఆ మాట పరిగణనలోకి తీసుకొని ఆమె ఈ మాట పరిగణనలోకి ఎలా తీసుకుంటుంది? కాన్సెప్ట్ ఏంటి అనేది వదిలిపెడితే మనకు ఉపయోగకరంగా ఉన్న మాటని మనం కన్సిడర్ చేస్తూ మనకు ఉపయోగకరంగా లేని మాటని మనం అవాయిడ్ చేయలేం కదా.
అంటే ఈ కాన్సెప్ట్ మొత్తం డైవర్ట్ చేయడానికి అయి ఉండొచ్చా? అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇదంతా డ్రగ్స్ వైపు వెళ్ళిపోయింది.
అవును,
అంటే యాక్చువల్లీ ఈ కేసు వచ్చింది ఎట్లా అంటే లవ్ మ్యాటర్ వచ్చింది, కాస్త ఇది కాస్త డ్రగ్స్ ఇష్యూకి వెళ్ళిపోయింది. సో దీన్ని డైవర్ట్ చేయడం కోసం ఎట్లాగ ఏమన్నా చేశారంటారు అయితే?
ఖచ్చితంగా అయి ఉండొచ్చు, ఖచ్చితంగా అయి ఉండొచ్చు. ఎందుకంటే అసలు వ్యక్తిగత మ్యాటర్ అది ఫ్యామిలీ మ్యాటర్. యాక్చువల్గా Raj Tarun Lavanya ఇద్దరిది కూడా ఫ్యామిలీ మ్యాటర్. వాళ్ళిద్దరు వ్యక్తిగత సమస్యలు అవన్నీ కూడా. ఆ వ్యక్తిగత సమస్యల మధ్యకి మూడో వ్యక్తి ఎంటర్ కావడము, డ్రగ్స్ మ్యాటర్ తీసుకురావడము, ఇదంతా కూడా సోషల్ ఎలిమెంట్ అవన్నీ కూడా
యా, కంప్లీట్గా మర్చిపోయారు కూడా. Raj Tarun Lavanya ఇష్యూ అనేది ఒక లవ్ మ్యాటర్ అనే విషయం మర్చిపోయి కంప్లీట్గా ఇది డ్రగ్ మ్యాటర్ అన్నట్టుగా వెళ్ళిపోయింది.
మర్చిపోయి అసలు ఈ డ్రగ్ మ్యాటర్ అనేది క్లియర్గా మనకి ఇది అవుతుంది. ఒక రకంగా ఆమె ఈ మ్యాటర్ని అలా డైవర్ట్ చేయడానికి కూడా అయ్యి ఉండొచ్చు, మనం కాదని చెప్పడానికి లేదు. ఇంకోటి ఏంటంటే అసలు అక్కడ మనము గానా చూసినట్లయితే అంటే వాళ్ళు డిస్ప్యూట్ అయిన పీరియడ్ చూస్తే 3 months, వాళ్ళు కలిసి ఉన్న పీరియడ్ చూస్తే 13 years, above 13 years.
అవును.
ఆ పీరియడ్లో ఉన్న విషయాల గురించి మాట్లాడకుండా ఇతను విడిపోయిన 3 months తర్వాత వచ్చే ఉన్న విషయాలు, వాళ్ళకి సంబంధం లేని వ్యక్తుల గురించి విషయాలు, ఇవన్నీ ఇప్పుడు తీసుకొస్తున్నారు. ఆ అమ్మాయి చెప్పింది, ఒక మాల్వి మల్హోత్రా అనే అమ్మాయి నా లైఫ్లోకి రాకపోతే మేమిద్దరము కలిసి హ్యాపీగా జీవనం కొనసాగించే వాళ్ళమే అని చెప్తుంది.
కలిసి ఉండేవాళ్ళు.
ఆ అమ్మాయి మా వారిని ఇచ్చేసింది అని చెప్తుంది. నాకు ఆ అబ్బాయి వల్లే ప్రెగ్నెంట్ వచ్చింది అని చెప్తుంది. ఆ అబ్బాయి కెరియర్ కోసమే నేను 11 సంవత్సరాలు పెళ్ళైనా కానీ దాచిపెట్టాను 10 సంవత్సరాలు అని చెప్తుంది. ఇవన్నిటిని పట్టించుకొని ముసుగు ఆవిడ వచ్చి ఈవిడ మగాడు కాదు అన్న ఒక్క విషయానికే ప్రయారిటీ ఇవ్వడంలో ఉద్దేశం ఏంటి? ఆవిడ కరెక్టే, క్యారెక్టర్లెస్ అనుకుందాము. క్యారెక్టర్లెస్ అని తెలిసింది ఈ 2-3 నెలల్లోనే కాదు కదా, ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో
అంటే యాక్చువల్గా ఈ సిచ్యువేషన్ ఏంటంటే ఆమె అట్లా చేస్తుందని తెలిసే Raj Tarun దూరం పెట్టాడు అంటూ బయటకు వస్తుంది మేడం యాక్చువల్లీ.
అలా చేస్తుంది అని తెలిసినప్పుడు అతను ముందే కేసు ఫైల్ చేసి ఈమె నువ్వు నా దగ్గర ఉండడానికి లేదు అని తనే ఒక్క మాట నాకు నువ్వు వద్దు అని చెప్తే నేను వెళ్ళిపోయేదాన్ని, అసలు ఇంత గొడవ నేను చేసేదాన్ని కాదు, నన్ను దూరం పెట్టడానికి ఇన్ని కేసుల్లో ఇరికించాడని అమ్మాయి చెప్తుంది కదా. అటువంటి సిచ్యువేషన్ క్రియేట్ అయినప్పుడు దాన్ని డిస్ప్యూటెడ్ దిశగా కాకుండా రిజల్యూషన్ దిశగా, దాన్ని పరిష్కరించుకునే దిశగా వీళ్ళు ప్రయత్నించి పెద్ద మనుషుల్లో కూర్చొని పరిష్కారం చేసుకుంటే అయిపోతుండే కదా.
అంటే యాక్చువల్గా ఇది పరిష్కరించుకునే స్టేజ్ దాటిపోయిందని నేను అనుకుంటున్నాను మేడం. యాక్చువల్గా ఇది కంప్లీట్గా అవుట్ ఆఫ్ the box వెళ్ళిపోయింది. ఇది
సమస్య ఎక్కడ ఉంటుందో ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది.
కంప్లీట్గా అంటే ఒక్కొక్కటిగా డ్రగ్ మాఫియా అంతా బయటకు వస్తుంది. ఇంకా ఆ జోనర్ మర్చిపోయారు అసలు.
ఆ దిశగా మస్తాన్ సాయి ఉన్నాడని ఒక దిశలో Raj Tarun సపోర్ట్ చేస్తూ కేసు పెట్టించాడు తన చేత. అంటే దీన్ని బట్టి మస్తాన్ సాయి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనే Lavanya కి శత్రువు అనేది తెలుస్తుంది, క్లియర్గా ఉంది మనకు అక్కడ కేసు పెట్టింది అనేది తెలుస్తుంది కదా. అలాంటప్పుడు ఒక ఎనిమి ఆమెకి సపోర్ట్ చేస్తాడు అని అనుకోవడానికి ఉండదు కదా. ఇప్పుడు అతను ఎనిమియే కదా అతనికి, మరి అతను ఎనిమికి ఆమె సపోర్ట్ చేస్తూ వ్యాపారంలో
బట్ కానీ మీరు రీసెంట్గా ఒక ఆడియో కాల్ విన్నారా?
చెప్పండి.
అదే మస్తాన్ సాయి గారే చెప్పారు. యాక్చువల్గా రాజ్ సార్ నేను కూడా రాజ్ సార్ బయటకు వచ్చిన వెంటనే నేను బయటకు వద్దాం అనుకున్నాను, బై మిస్టేక్ ఇప్పుడు నేను రావాల్సి వచ్చింది అని. అంటే రాజ్ సార్కి సపోర్ట్గానే మాట్లాడడం జరిగింది మస్తాన్ సాయి కూడా.
మా Raj Tarun సపోర్ట్గా మాట్లాడాడు అంటే అక్కడ తను రాజ్ తరుణ్కి సపోర్ట్గా మాట్లాడాల్సిన అవసరం వచ్చిందని నేను అనుకుంటున్నాను. సపోర్ట్ చేయడం అనేది ఆయన ఇంటెన్షన్ కాదు. అతని యొక్క విషయాలను బయట పెట్టకుండా Raj Tarun ఉంటాడేమో, దానికోసం ముందుగా అతను ఒక స్టెప్పు ముందుకేసి నేను రిపోర్ట్ చేస్తే నా వ్యక్తిగత లోపాలు వెలికి తీయకుండా ఉంటాడనే ఇంటెన్షన్ అయి ఉండొచ్చేమో. ఆ ఆస్పెక్ట్లో కూడా మనం థింక్ చేయొచ్చు కదా. ఎవరెవరైతే తప్పు చేస్తారో తన తప్పు అంటారు కదా జనరల్గా, ఇద్దరు మన ఎనిమీస్ ఇద్దరు ఉంటే వాళ్ళిద్దరూ మిత్రులు అయిపోతారు అనేసి.
ఓకే.
సో ఇప్పుడు Lavanya కి వాళ్ళిద్దరు ఎనిమీస్, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయిపోయి ఉండొచ్చు కదా. అలా కూడా మనం ఆలోచించవచ్చు కదా.
ఓకే.
మీరు ఆలోచించండి.
అంటే ఛాన్సెస్ ఉన్నాయనుకోండి.
ఛాన్సెస్ అలా కూడా ఉంటాయి అనేది ఆమెది ఒకటే కాదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళందరూ కూడా 2022 తర్వాత పరిచయం అయిన వాళ్ళు.
అవును.
యూనిత్ రెడ్ కానీ, ఈ మస్తాన్ సాయి కానీ, ఉదయ్ కానీ, ఫ్రెండ్ అఫ్కోర్స్ ఉండొచ్చు.
ఉనిత్ రెడ్డి అని కూడా ఫస్ట్ నుంచి ఉన్నవాళ్ళు. ఉదయ్.
ఆ అబ్బాయి పరిచయం చేసిన వాడు మస్తాన్ సాయి.
ఓకే.
వీళ్ళందరూ ఒక ప్లాన్ ప్రకారం ఇది చేసి ఉండొచ్చు కదా. Why not? అలా జరగకూడదని మనం.
బట్ వీళ్ళు చెప్తుంది ఏంటంటే ఒక్కసారి పరిచయం అయ్యాక జోన్లో మమ్మల్ని ఉంచేస్తుంది, బయటికి రానివ్వట్లేదు అని వీళ్ళు చెప్తున్నారు.
ఏమండి మీరు ఆలోచించండి, చట్టం ఏం చెప్తుంది అనేది మనం ఆలోచిస్తే ప్రతిదానికి ఎవిడెన్స్ కావాలంటుంది కాబట్టి ఒక ఎవిడెన్స్ క్రియేట్ చేసుకుంటారు. వీళ్ళందరూ మేజర్సే, ఇక్కడ మైనర్స్ ఎవ్వరూ లేరు. ఇప్పుడు ఆమె చనిపోమంటే చనిపోమంటారా? ఇప్పుడు ఆమె చెప్తే చేసేవాళ్ళు, ఇప్పుడు ఆమె వీళ్ళ దగ్గర లేదు కదా. ఈ మీడియా ముందుకు వచ్చి ఇవన్నీ చెప్తున్నారు కదా, ఇవన్నీ ఆమె చెప్పకుండా చేస్తున్నారు కదా. అంటే వీళ్ళకి ఒకటే పనా? ఎవరేం చెప్తే అది వినటమే పనా? ఇంకా వీళ్ళకంటూ వేరే పనులు ఉండవా? వీళ్ళకి వ్యక్తిగత లైఫ్ ఉండదా? వీళ్ళకంటూ ఒక యాటిట్యూడ్ ఉండదా? అవన్నీ కూడా ఇంటెన్షనల్లీ చేస్తున్నారు అనేది నా అభిప్రాయం. ఏమైనా సరే ప్రతి వ్యక్తి ఎవరు కూడా నేను చావమంటే చచ్చిపోతారా, గడ్డి తినమంటే తింటారా, అన్నీ చేస్తారా? ఇప్పుడు ఆమె చెప్పినప్పుడు వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్నారు, ఇప్పుడు వీళ్ళు చెప్తే ఇచ్చేస్తున్నారు అనుకోవచ్చు కదా. చెప్పుడు మాటలు వినే అలవాట్లు ఉంటే ఎవరికైనా సరే వాళ్ళు చెప్పినప్పుడు అవి వింటారు, వీళ్ళు చెప్పినప్పుడు ఇవి వింటారు. అసలు వినడం అనేది ఆ డెసిషన్ మేకింగ్ చేయడానికి మనము బేసిక్గా తీసుకోలేము, అది బేస్ కాదు. అది కరెక్ట్గా ఫ్యాక్ట్ అనేది ఉంటే వీళ్ళు చెప్పాలి.
ఓకే. చూద్దాం మరి ఏం జరగబోతుందో. Thank you madam. Thank you so much.